Hi, welcome to hashtag U. నేను మనోజ్. జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా, అసలు ఆయన వ్యూహం ఏంటి అని తెలియాల్సింది. అయితే జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారని వైసీపీ నేతలు ప్రకటించారు. జగన్ మనస్తత్వం తెలిసిన వారు ఆయన అసెంబ్లీకి హాజరు కారని ఒక ఒక నిర్ధారణకు వచ్చారు. సో కానీ అదే జరిగితే ప్రజలకు ఒక తప్పుడు సంకేతం వెళ్తుందని జగన్ ఇప్పటికే భయపడుతున్నారు. అందుకే అసెంబ్లీకి హాజరు కావాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నెల ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సమావేశాలు జరగడం ఇది రెండోసారి. సో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, స్పీకర్ ఎంపిక తదితర వాటి కోసం తొలి సభను ఏర్పాటు చేశారు. అప్పట్లో జగన్ సభకు హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం చేసి కొద్దిసేపు కూడా సభలో ఉండ ఉండలేకపోయారు. ఎందుకంటే ఆ గిల్టీ ఫీలింగ్ అతన్ని కలిసి వేసిందని చెప్పాలి ఒక రకంగా. అందుకే ఈసారి అసెంబ్లీకి హాజరవుతారా లేదా అన్న సస్పెన్స్ కొనసాగుతుంది. కానీ దానిని తెరదించుతూ జగన్ హాజరు కావాలని నిర్ణయించుకోవడం విశేషం. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఎన్నికల్లో వైసీపీ దారుణ పరాజయం పాలైంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. మొదటిసారి జరిగిన శాసనసభ సమావేశాల్లో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే జగన్ అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడానికి అవమానంగా భావించారు జగన్. సో అసెంబ్లీలో కూటమి సభ్యులను ఎదుర్కోవడం అంత ఈజీ కాదని ఆయన ముందుగానే గ్రహించారు. అందుకే మొదటి అసెంబ్లీ సమావేశంలో కాసేపు కూడా కూర్చునేందుకు ఇష్టపడలేదు జగన్. సో సోమవారం నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. అనగా బెంగళూరు నుంచి వెళ్ళిపోయారు ఆయన. దీంతో ఆయన సభకు హాజరుపై సస్పెన్స్ అనుకుంది. జగన్ మనస్తత్వం తెలిసిన వారంతా అసెంబ్లీకి రారని తేల్చేశారు. కానీ అనూహ్యంగా ఆయన అసెంబ్లీకి హాజరు కావాలని నిర్ణయించినట్లుగా వైసీపీ నేతలు చెప్తున్నారు. సో జగన్ ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. ఆయన డెసిగ్నేషన్ పులివెందుల ఎమ్మెల్యే, అంతకు మించి సభలో ఎటువంటి ప్రత్యేక గౌరవం ఉండదు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకు ప్రత్యేక గౌరవం ఇవ్వడం విషయంలో స్పీకర్ కు విచక్షణ అధికారం ఉంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ కు ప్రత్యేకంగా గౌరవించేలా అంత సిచ్యువేషన్ కనిపించట్లేదు. సో అందుకే సభలోకి వెళ్లేందుకు జగన్ భయపడుతున్నారు. కానీ ఇప్పుడు కానీ ఆయన సభలోకి వెళ్లకుంటే ప్రజల నుంచి వ్యతిరేకత మూట కట్టుకోవడం ఖాయమని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక రకంగా Chandrababu కూడా మాజీగా ఉన్నప్పుడు కూడా ఆయన సభకి వెళ్ళారు. ఎప్పుడైతే అవమానించారో అప్పుడు మాత్రం ఆపారు. సో పైగా Chandrababu వరుసగా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు. జగన్ హయాంలో జరిగిన విధ్వంసాన్ని, అరాచకాన్ని బయటపెడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో సభకు హాజరు కాకుండా ఉంటే ఆ ఆరోపణలని వాస్తవాలుగా భావించాల్సి ఉంటుంది. అందుకే జగన్ ఈసారి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని నిర్ణయించడం తెలుస్తుంది. సో సాధారణ ఎమ్మెల్యే కానీ ఆ శాసనసభలో జరిగే చర్చలో పాల్గొనాల్సి ఉంటుంది. ఇప్పటికే తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ కూడా ఆయనే నేరుగా స్పీకర్ అయ్యన్న పాత్రుడికి లేఖ రాశారు. కానీ ఎటువంటి సానుకూల నిర్ణయం రాలేదు. ప్రత్యేక హోదాపై ఎటువంటి ప్రకటన చేయలేదు. సో నిబంధనల ప్రకారం ఆయనకు సాధారణ ఎమ్మెల్యేగానే చర్చలో మాట్లాడేందుకు సమయం ఇస్తారు. కానీ నిబంధనలతో పని లేకుండా తమకు ఎక్కువ సమయం ఇవ్వడం లేదంటూ జగన్ ఆరోపణలు చేసే అవకాశం ఉంది. దీనిని అవకాశంగా మలుచుకుని జగన్ అసెంబ్లీని బహిష్కరించే ఆలోచనలో ఉన్నారన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
ఎందుకంటే దీని ద్వారా ప్రజల్లో ఒక సానుభూతి పొందడమే కాకుండా కూటమి సభ్యుల ఎదురు దాడిని తప్పించుకోవాలన్న ఎత్తుగడల్లో ఉన్నట్లు తెలుస్తుంది. సో జగన్ తర్వాత అసెంబ్లీలో ఎంతో కొంత మాట్లాడే స్థితిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారు. అందుకే అయితే ఆయనపై సైతం అధికార కూటమి సభ్యులు విరుచుకుపడే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లాలో ఆయన చేసిన అరాచకాలు ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటే బయటకు వస్తున్నాయి. సో కేసులు సైతం పట్టు బిగిస్తున్నాయి. ఇటువంటి సమయంలో ఆయన సైతం సైలెంట్ కాక తప్పదు. అందుకే జగన్ వ్యూహాత్మకంగా అసెంబ్లీ బహిష్కరణకు పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగులో విపక్షంలోకి వచ్చిన వైసీపీ అప్పట్లో కూడా అసెంబ్లీని బహిష్కరించింది. అప్పటి టీడీపీ ప్రభుత్వం తమను మాట్లాడడం లేదంటూ ఆక్షేపిస్తూ శాసనసభ నుంచి బయటకు వెళ్ళింది. ఇప్పుడు కూడా అటువంటి ఎత్తుగడే వేసినట్టు తెలుస్తుంది. నిజంగా జగన్ అసెంబ్లీకి వస్తారని మీరు అనుకుంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.